వెళ్ళిపోతాను అని చెప్పాను. కానీ అయ్యయ్యో బావగారు ఎక్కడికి వెళ్తారు, వాడు మాటలు పట్టించుకోకండి, మీరు ఎవరి మాటలు పట్టించుకోవద్దు, అన్నీ మీకు రోహిణియే చూసుకుంటుంది. అమ్మ రోహిణి అనగానే సరే మా అత్తయ్య అని చెప్పి రండి మామయ్య అని చెప్పి గదిలోకి తీసుకువెళ్తుంది. బాలు వాడు వంక అనుమానంగా చూస్తాడు. ఏంట్రా బాలు, ఏంటి అంత ఆశ్చర్యంగా చూస్తున్నావు అనగానే నాకెందుకో అనుమానంగా ఉంది షీలా డార్లింగ్, వా అతను మలేషియా నుంచి రాలేదేమో అని అనుకుంటున్నాను అనగానే అనుమానం నీకెందుకు వచ్చిందిరా అని చెప్పనేసరికి లేదు షీలా డార్లింగ్ నాకెందుకో అనుమానం వచ్చింది, ఏదైనా అనుమానం వస్తే నేను నివృత్తి చేసుకోవాలి కదా, లేకపోతే నాకు ప్రశాంతత ఉండదని నీకు తెలుసు కదా అనగానే తెలుసుకో, తెలుసుకోవడంలో మంచిదే కదా, మీ అమ్మ నోరు ఆ రోహిణి నోరు కూడా మూయించగలం అని చెప్పి ఇంకా సుశీలమ్మ చెప్పడంతో బాలు ఇటు ర రాజేష్ కూడా అనుమానంగా చూస్తాడు. ఏంట్రా అంత అనుమానంగా చూస్తున్నావు అనగాని అతన్ని ఎక్కడో చూశాన్రా, అదే గుర్తు రావట్లేదు అని చెప్పనేసరికి ఇంక ఈలోపు సుశీలమ్మ కాస్త మీనాని పిలుస్తుంది. అమ్మ మీనా, రేపే ఉగాది, నీకు ఉగాది పచ్చడి చేయడం వచ్చా అనగానే అది నాకు రాదమ్మమ్మ గారు అని చెప్పాను. కానీ నువ్వేం కంగారు పడకు, అన్నీ తయారు చేసివ్వి నేను చేస్తాను కదా, నా చేతులతో చేసిన ఉగాది పచ్చడి అంటే అందరికీ ఇష్టమే అని చెప్పాను. కానీ సరే అమ్మమ్మ గారు అనగానే ఒరే బాలు ఒరే బాలు అని చెప్పాను. కానీ చెప్పున చెప్పు నానమ్మ అని చెప్పాను. కానీ నువ్వు ఇంకో ఈ అబ్బాయి ఇద్దరు కలిసి వెళ్ళి మన పొలం వెళ్ళి వేప చెట్టు ఉంటుంది, అక్కడికి వెళ్ళి వేప పువ్వు అలాగే మన తోటలో మామిడికాయలు అన్నీ తీసుకురా అని చెప్పనేసరికి సరే నానమ్మ అని చెప్పి పదరా వెళ్దాము, వెళ్తూ ఆలోచిద్దాము అని చెప్పి ఇద్దరు కూడా వెళ్ళి వేప పువ్వు మామిడికాయలు తీసుకొస్తారు. ఇంకా మిగిలినవన్నీ కూడా తీసుకొచ్చి అమ్మ మీనా ఇది మొత్తం నలిపేసే, నేను వచ్చి దీన్ని రేఖ ఎలా చేయాలో చేస్తాను అనగానే సరే నానమ్మ అమ్మమ్మ అని చెప్పి మీనా కాస్త చేస్తుంది. ఇంకా ఆ రోజు వేప పచ్చడికి కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే లేవాలని సాయంత్రం పడుకునే ముందే సుశీలమ్మ చెప్తుంది. ఏ ఏమన్నా పనుందా అత్తయ్య గారు అని చెప్పాను. కానీ ఏంటే పనుందా అని అడుగుతావు, నీకేమన్నా పిచ్చా ఏంటి? ఏ ప్రతి పండక్కి ఏం చేస్తారో నీకు తెలియదా? అయినా తెలియకుండా మాట్లాడతావేంటి? మాట్లాడకుండా ఇంక నోరు మూసుకుని రేపు ఉదయాన్నే లేగు, వీళ్ళందరికీ చెప్పాల్సింది పోయి ఏమన్నా పనుందా అని అడుగుతున్నావు. ఏ ప్రతి సంవత్సరం గుడికి వెళ్ళరా? పండగలకి గుడికి వెళ్ళి ఆ దేవుడి దర్శనం చేసుకోవా కుటుంబ సమేతంగా అని చెప్పనేసరికి అలాగే అత్తయ్య అని చెప్పి మరుసటి రోజు ఉదయాన్నే మొగోళ్ళందరికీ నలుగులు పెట్టించి ఇంకా గుడికి వెళ్తాము అని అనుకుంటారు అందరినీ కూడా. ఈలోపు మలేషియా మామయ్య కూడా గుడికి వస్తాను, గుడికి వెళ్ వస్తావా మామయ్య అని చెప్పాను. కానీ వస్తాను అంటాడు. అందరూ రెడీ అయ్యి వెళ్తారు. వెళ్ళిన తర్వాత దైవ దర్శనం చేసుకుంటారు. దైవ దర్శనం చేసుకుని ఇంకా అందరూ వెళ్తూ ఉండగా ప్రభావతి చీర తన కాలికి అంటుకుని కొంచెం ఆగిపోతుంది. ముందు జనాలు ముందు వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోయేసరికి ప్రభావతి ఒకటి ఆగిపోతుంది. ఏంటి ప్రభావతి బాగున్నావా అని చెప్పనేసరికి ఒక్కసారిగా లేచి నిలబడుతుంది. స్వామి మీరా అని చెప్పాను కానీ ఏ ప్రభావతి నీకు నేను గుర్తున్నానా అని చెప్పాను కానీ అయ్యో స్వామి మీరు గుర్తు లేకపోవడం ఏంటి, మీరు గుర్తున్నారని చెప్పాను కానీ ఇంకా తప్పులు చేస్తున్నావా, పాపాలు చేస్తున్నావా, పాపం మూట కట్టుకుంటున్నావా అని చెప్పాను కానీ నేనేం తప్పు చేశాను అని చెప్పనేసరికి కన్నబిడ్డను దూరంగా పెట్టడం తప్పు కాదా ప్రభా, తొమ్మిది నెలలు నువ్వు కని పెంచిన బిడ్డను దూరం పెట్టడం తప్పు కాదా అని చెప్పనేసరికి నేను ఎవరిని దూరం పెట్టాను అనగానే నువ్వు ఎవరిని దూరం పెట్టావో నీ మనస్సాక్షికి తెలుసు, కానీ ఒక్క మాట విను ప్రభా, నిజంగా వాడు తప్పు చేశాడు అని నీ కల్లారా చూసావా? లేదు కదా. అలాంటి తప్పుడు వాడు తప్పు చేశాడు అని ఎందుకు అనుకుంటావు? నీ కొడుకుని దూరం చేశాడు అని దూరం పెట్టాను అంటావు అంతే కదా, నువ్వు అనబోయే మాట అదే కదా అని చెప్పాను. కానీ సర్వం ఎరిగిన వారు మీకు తెలీదా? నా పెద్ద కొడుకుని పొట్టన పెట్టుకున్నది ఎవరో మీకు తెలీదా అని చెప్పాను. కానీ నాకు తెలుసు ప్రభావతి, కానీ నీకే తెలియడం లేదు. నీ ప్రేమ అనే పొరలు నీ కళ్ళను కమ్మేసి నువ్వు ఏదైతే విన్నావో అదే నిజమని అనుకుంటున్నావు, కానీ అది నిజం కాదన్న విషయం నువ్వు తెలుసుకున్న తర్వాత గుండెలు పగిలేలా ఏడ్చినా ఏ ఒక్క రోజుని ఏ ఒక్క క్షణాన్ని తిరిగి తీసుకురాలేవు ప్రభా అని చెప్పాను. కానీ ఏమంటున్నారు స్వామి అంటే నా పెద్ద కొడుకుని పొట్టను పెట్టుకుంది బాలు కాదంటారా అని చెప్పాను. కానీ కాదు ప్రభా, బాలు కానే కాదు. బాలు జాతకం దారుణంగానే ఉండొచ్చు. వాడి జాతకంలో ఇరవై ఒక్క సంవత్సరాలు తల్లికి తండ్రికి దూరంగా ఉండే జాతకమే కావచ్చు, కానీ వాడు మంచివాడు కాదని మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పను. నువ్వు బాలుని చూడలేదేమో, బాలుని చిన్నప్పటి నుంచి ఈ ఊర్లోనే పెరుగుతుంటే నేను చూశాను. బాలు ఎప్పుడూ అలాంటి పని చేసేవాడు కాదు. నువ్వు ఎవరో చెప్పిన మాటలు విని అనగానే ఎవరో చెప్పిన మాటలు కాదు స్వామి, వాడు అన్నగారే చెప్పిన మాటలు అనగానే వాడు అన్నగారే చెప్పిన మాటలు అంటున్నావు, అదే నిజమని ఎలా అనుకుంటున్నావు ప్రభా? బాలు ఎందుకు తన అన్నగారిని పొట్టన పెట్టుకుంటాడు, ఒక్కసారైనా ఆలోచించావా అని చెప్పనేసరికి అంటే ఏంటి స్వామి బాలు ఆ తప్పు చేయలేదు అని మీరు అంటున్నారా అనగానే అసలు తప్పెవరో చేస్తే నీ గుండెలు పగిలేలా ఏడవడం తప్ప ఏమైనా చెయ్యగలవా అని చెప్పనేసరికి ఎవరు చేశారు స్వామి, నా పెద్ద కొడుకుని పొట్టను పెట్టుకున్నది ఎవరు చెప్పండి స్వామి, చెప్తే వాణ్ణి నేను జన్మలో క్షమించను అనగానే వాడి మీద ఎంత ప్రేమ చూపించినా క్షమించకుండా ఉంటావా ప్రభా అని చెప్పనేసరికి ఉంటాను స్వామి ఉంటాను అని చెప్పాను. కానీ నీ పెద్ద కొడుకు మనోజే ప్రభావతి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు స్వామి? బాలు కదా నీళ్ళల్లోకి తోసేసింది, మరి మనోజ్ తోసేశాడు అంటారేంటి అనగానే, తోసింది మనోజే ప్రభావతి, కానీ ఆ నింద మోసింది బాలు, శిక్ష అనుభవించింది బాలు. నేరం ఒకడు చేస్తే శిక్ష మరొకడికి విధించావా? విధిస్తూనే ఉన్నావా? నీ చేతులతో ఎప్పుడైనా బాలుకి భోజనం పెట్టావా? వాడు ఆలనా పాలనా ఎప్పుడైనా చూసావా? నీకు నీ పెద్ద కొడుకుని పొట్టన పెట్టుకున్నాడనే కోపమే తప్ప వాడి మీద మరొక ద్వేషం లేదు. ఆ ద్వేషంతోనే కదా వాడిని ఎప్పటికీ కూడా కొడుకుగా అంగీకరించలేకపోతున్నావు. నిజానికి శిక్ష వే మోసం చేసింది ఎవరు, నేరం చేసింది ఎవరు, శిక్షకు ఎవరికి విధించావు? మోసం చేసింది, నేరం చేసింది మనోజ్, శిక్ష అనుభవించింది, ఎప్పటికీ అనుభవిస్తుంది బాలు. ఎప్పటికైనా కళ్ళు తెరు ప్రభ, నీ ప్రేమ కోసం, కన్న తల్లి మమకారం అనురాగం కోసం తల్లడిల్లిపోతున్నాడు బాలు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఈలోపు ఎవరు కనిపించ ఎవరు ప్రభావతి కనిపించట్లేదని ప్రభావతమ్మ ప్రభావతమ్మ అనుకుంటూ బాలు వస్తాడు. చూసావా ప్రభా, ఎవరైనా నీ గురించి వెనక్కి వచ్చారా? నువ్వు ఉండిపోయి ఎంతసేపు అయింది, నీ కోసం బాలు వచ్చాడు. బాలుకి నువ్వంటే ఎంత ప్రేమో ఒక్కసారి అర్థం చేసుకో ప్రభా. వాడు తప్పు చేయలేదు ప్రభా, మనోజే తప్పు చేశాడు అంటూ చెప్పేసరికి ప్రభావతి కాస్త అక్కడే కూర్చుండిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఈలోపు బాలు వస్తే వచ్చి ఏమైందమ్మా, ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది, ఏదైనా దెబ్బ తగిలిందా అని చెప్పనగానే బాలు అనుకుంటూ బాలుని పట్టుకుని ఏడుస్తూ ఉంటారు. వెళ్ళిపోయిన వాళ్ళు కాస్త అందరూ కూడా వెనక్కి వస్తారు. వెనక్కి వచ్చేసరికి ఏం జరిగింది ప్రభా అని చెప్పనగానే, ఎన్ని రోజులు నా దగ్గర ఎందుకు దాచిపెట్టారండి, ఎందుకు దాచిపెట్టారు? ఆ నా పెద్ద కొడుకుని పొట్టను పెట్టుకుంది బాలు కదండి, ఆ విషయం మీకు తెలుసు కదా, అందుకే కదా వాడి మీద మీరు అంత ప్రేమ చూపిస్తున్నారు అని చెప్పనేసరికి, ఈ విషయం నీకెలా తెలిసింది ప్రభా అని చెప్పనగానే స్వామీజీ చెప్పారు, తప్పు చేసింది మనోజ్ గాడు, నా కొడుకును పొట్టన పెట్టుకుంది ఈ మనోజ్, అయితే బాలు శిక్ష అనుభవించేటట్టు చేశాడు అంటూ మనోజ్ చెంప చెల్లుమనిపిస్తుంది. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య అని చెప్పాను కానీ నా పెద్ద కొడుకును పొట్టన పెట్టుకుంది నీ మొగుడు మనోజ్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి కూడా షాక్ అయిపోతుంది. అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. సుశీలమ్మ అయితే ఎప్పటికి నీకు నిజం తెలిసిందా ప్రభా, ఎప్పుడు తెలుసుకున్నావా నిజం, వాడు ఎలాంటి వాడో ఇప్పుడు తెలుసుకున్నావా, ఎప్పటికైనా మించిపోయిందేమీ లేదు అంటూ ఇంకా సుశీలమ్మ మాట్లాడేసరికి ప్రభావతి కాస్త బాలుని పట్టుకుని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.